కేశినేని నాని గతంలో కూడా కొంత తెలుగుదేశం పార్టీతో దూరం పెరిగింది. ఒకానొక సందర్భంలో ఆ కేశినేని భవన్లో ఈ ఫోటోలు తీసేయటం, ఫ్లెక్సీలు తీసేయటం హల్చల్ చేశారు. మళ్ళీ ఆయన సర్దుకుని, సరే చంద్రబాబు నాయుడు గారు మంచి వ్యక్తి, ఈ మధ్యలో ఉన్న వ్యక్తులు ఆయన మనసు పాడు చేస్తున్నారని అర్థం చేసుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతో కొనసాగటం జరిగింది. ఇక్కడున్న ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, కేశినేని నాని అనవసరంగా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర భజన చేసే మనిషి కాదు. అవసరం ఉంటే వెళ్ళటం, పిలిస్తే వెళ్ళటం, తన పని తాను చేసుకోవటం. ఆయనకు చంద్రబాబు నాయుడు అంటే ఎంతో అభిమానం, గౌరవం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా కేశినేని నాని చేస్తున్న సేవా కార్యక్రమాలు, ఆయన ముక్కుసూటితనము, ఆయన పద్ధతి బాగా నచ్చినాయి. కానీ మధ్యలో కొంతమంది వ్యక్తులు వీళ్ళిద్దరికి మధ్యలో దూరం పెంచడానికి చెవులో జోరీగల చెప్పుడు మాటలు చెప్పటం, కేశినేని నానికి వ్యతిరేకంగా అదని ఇదని ఎల్లని మళ్ళని చెప్పి దూరం పెంచడానికి ప్రయత్నించటం, ఆ కార్పొరేషన్ ఎన్నికల్లో ససిమేర ఆమె కుమార్తెని మేయర్ అభ్యర్థిగా శ్వేతని ప్రకటించటానికి అభ్యంతరం పెట్టినా చంద్రబాబు నాయుడు ఫైనల్గా కేశినేని నాని యొక్క ఆయన అభీష్టం మేరకు కుమార్తె శ్వేతనే మేయర్గా ప్రకటించాడు చంద్రబాబు నాయుడు. శ్వేత కూడా ఆదర్శ భావాలతో విద్యాధికురాలు, ఆమె కూడా ఏదో సమాజానికి మేలు చేయాలనే ఉద్దేశంతో రాజీనామా చేసేటప్పుడు చూడండి ఆమె విజ్ఞత, ఆమె యొక్క సభ్యత, సంస్కారం. విజయవాడ ఈస్టు శాసనసభ్యుడిగా ఉన్న గద్దె రామ్మోహన్ కలిసి ఆయనతో చర్చించి ఆయన ఇంటికి వెళ్ళి అన్నీ వివరించిన తర్వాత ఆమె 11వ డివిజను కార్పొరేటర్గా రాజీనామా చేసింది కేశినేని శ్వేత కుమార్తె. తండ్రికి తగ్గ తనయురాలురా అనే విధంగా తండ్రి యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు, ఆదర్శాలను పుణికిపుచ్చుకుని కుమార్తె కూడా అదే బాటలో ప్రయాణిస్తూ ఉంది. గత సంవత్సర కాలంగా ఎందుకో కేశినేని నాని యొక్క ధోరణి మారటం వల్ల ఆయన వివిధ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు దగ్గర అవటం, ఆ నియోజకవర్గాలకు వెళ్ళినప్పుడు ప్రారంభోత్సవాలు, పునాదులు, శంకుస్థాపనలు జరిగినప్పుడు వాళ్ళతో కలిసి చట్టా పట్టాలు వేసుకోవటం, తర్వాత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, నాయకులను, మాజీ ఎమ్మెల్యేలను అంతగా ఆదరించకపోవటం అనేది పార్టీ గమనించింది. కొంత దూరం పెరిగింది. కొంత దూరం పెరిగిన మాట వాస్తవమే. కానీ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యాడు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ను ఖండిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజావేదికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించుకుంటూ వచ్చాడు. ఇప్పుడు తిరువూరు సభ, ప్రతి పార్లమెంట్లో ఒక సభ పెట్టాలని విజయవాడ పార్లమెంట్లో తిరువూరు సభ పెడితే ఆ సభలో అన్నదమ్ముల మధ్య వివాదం, కేశినేని నాని చిన్ని. అప్పుడు పార్టీ ఏం చెప్పిందంటే, నాని మీరు కొంచెం పక్కకు ఉండండి, అతను ఏదో చేస్తాడులే, చిన్ని చేస్తాడులే, మీరు కూడా రండి, కానీ అతనికి వదిలేసేయండి, మనం ఏ వివాదాల్లోకి వెళ్ళొద్దు అని చెప్పారు. దానికి మనస్తాపానికి గురయ్యి నన్ను పక్కకుండమంటారా, మా తమ్ముడికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఒక రకంగా అలగటమే అలిగి సరే తిరువూరు తెలుగుదేశం పార్టీ సభకు వెళ్ళాల. ఇక తదుపరి పరిణామాలు, ఆయన కుమార్తె రాజీనామా, కేశినేని భవన్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెందిన ఫ్లెక్సీలు, చంద్రబాబు నాయుడు ఇవన్నీ తొలగించటం. ఇక ఆయన ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరతాడనే ఊహాగానాలు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.